అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక ఆవిడ ఫస్ట్ రోజు చీరలో వచ్చిందంట బయటికి. చీరలో వస్తే ఆటో అయినా అమ్మగారు ఆటో కావాలా అని అడిగారంట. రెండో రోజు డ్రెస్లో వచ్చిందంట. అమ్మ ఆటో కావాలా అని అడిగారంట. మూడో రోజు అదే ఆవిడ జీన్స్లో వచ్చిందంట. మేడం గారు ఆటో కావాలా అని అడిగారంట. ఆయన ఆటో ఎక్కి మూడో రోజు ఆవిడ ఆటో ఎక్కిందంట. ఆటో ఎక్కి ఏంటి అండి మీరు రోజుకు ఒక రకంగా పిలిచారు నన్ను అని అడిగారంట. మీరు మొదటి రోజు చీరలో వస్తే మా అమ్మమ్మలాగా అనిపించారండి, అందుకే అమ్మగారు అని పిలిచాను. అదే రెండో రోజు డ్రెస్లో వస్తే మా చెల్లిలాగా అనిపించారండి, అందుకని అమ్మ అని అడిగాను. మూడో రోజు మోడ్రన్గా వచ్చారండి, మోడ్రన్ డ్రెస్లో, అందుకని చెప్పి మేడం గారు అని పిలిచాను అని నవ్వుతూ సమాధానం ఇచ్చాడంట. అర్థమైందా అండి? మనం వేసుకునే దుస్తులు కూడా మన యొక్క విలువను పెంచుతాయి. ఎదుటి వాళ్ళు మన గురించి ఏమనుకోవాలా, ఎలా ఆలోచించాలా అనే విధానాన్ని కూడా చూపిస్తాయి వాళ్ళకి. అందుకని అందరం సాంప్రదాయంగా చక్కగా ఉందాం.